Hi viewers, welcome to our channel. Harihara Veeramallu cinema release అయింది కదా, ఒకసారి ప్రొడ్యూసర్ నట్టికుమార్ గారు ఉన్నారు. వారి ఒపీనియన్ కూడా ఈ సినిమా పైన ఏంటో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్. సార్ వీరమల్లు సినిమా రిలీజ్ అయింది. అయితే టాక్, మామూలు పబ్లిక్ టాక్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒకసారి చూసుకుంటే కొన్ని కామెంట్స్ అయితే చేస్తున్నారు. సినిమా బాగుంది, ఫ్యాన్స్ కు ఫీస్తే గానీ ఆ విఎఫ్ఎక్స్ పూర్ గా ఉంది, సెకండ్ హాఫ్ బాగాలేదు, ఇటువంటి కామెంట్స్ అయితే వస్తూ ఉన్నాయి సార్. సో పవన్ కళ్యాణ్ గారి విషయంలో అంటే ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టినప్పటికీ ఇటువంటి రీజన్స్ తో ఈ సినిమా కాస్త వెనకంజ వేసిందని చెప్పేసి చెప్తున్నారు. సో మీకు ఎలా అనిపించింది సినిమా? ఈ కామెంట్స్ పైన మీ ఒపీనియన్ ఏంటి?
ఫస్ట్ కామెంట్స్ అన్ని పక్కన పెట్టాయి, చరిత్ర చెప్పు చెప్తుంది ఏం చెప్తుంది. సినిమా రెండు గంటన్నరలో పది నిమిషాల కోసం మాట్లాడకూడదు. రెండు గంటల ఇరవై నిమిషాలు సినిమా ఎఫెక్ట్ ఎలా పెట్టారు, ఎలా ఉంది, దేశం కోసం తీసిన సినిమానా లేకపోతే ఒక ఒక మతం కోసం సినిమానా, లేకపోతే ఆయన ఎఫెక్ట్ పవన్ కళ్యాణ్ గారు ఎలా పెట్టారు, సనాతన ధర్మం అంటే ఏంటి, ఆ సినిమా అది ఎందుకు మీరు చూడట్లా? అది కాదు, ఆ సినిమా ఒక హిందుత్వానికి, ఒక మొత్తం టోటల్గా సనాతన ధర్మానికి, మొత్తం టోటల్ ఏ ఏ విధంగా అయితే మన ఇండియాలో ఇన్ ఫ్యూచర్ రేపు ఫ్యూచర్ దెబ్బతింటుందో ఆ సబ్జెక్ట్ ఏంటి, అవన్నీ ఎందుకు ఆలోచించట్లా?
ఓకే.
పవన్ కళ్యాణ్ గారు పెట్టిన ఎఫెక్టు, ఆయన పెట్టిన సబ్జెక్ట్ని ఎందుకు దైనా అది చూడట్లా? మీరు ఏదో చిన్న చిన్నవన్నీ మీరు చెప్తున్నారు, అవునా కదా? ఇప్పుడు ఆయన పెట్టిన కష్టాన్ని, ఆయన సబ్జెక్ట్ని చూడండి. ఆ సినిమాని మన దేశానికి పనికొచ్చే సినిమా, మనం మనకు ఒక మెసేజ్ ఓరియంటెడ్ మూవీ.
ఓకే.
ఆ మెసేజ్లో మొత్తం టోటల్గా రెండు గంటల ఇరవై నిమిషాలది ఫస్ట్ హాఫ్ the climax చూడకుండా ఎక్కడో గ్రాఫిక్స్ అవన్నీ కాదండి, పవన్ కళ్యాణ్ గారినే చూడండి. ఇక్కడ ఇంకొకటి మీరు ఏదేదో చెప్పుకుంటూ వచ్చారు, కలెక్షన్లో ఎక్కడా కూడా నైటు మొత్తం షోస్ అన్నీ ఫుల్స్ అయ్యాయి.
ఓకే.
ఇప్పుడు ఆటోమేటిక్గా షోస్ కొన్ని, ఇప్పుడు ఒకటండి నాలుగు వేల ఐదు వందల స్క్రీను, కాలు దాటితే స్క్రీను, కాలు దాటితే స్క్రీను, ముందుకెళ్తే స్క్రీను, వెనక్కి వెళ్తే స్క్రీను. ఈ ఒక్క సినిమా తప్ప ఇంకో సినిమా లేదు. మీరు బుక్ my show open చేస్తే ఒకటే సినిమా.
అవును, కరెక్టే.
మరి అలాంటప్పుడు అంత సినిమాలు ఎప్పుడైతే వచ్చాయో ఆటోమేటిక్గా మీకు ఒక థియేటర్లో ఫ్రీగా ఫ్రీ హ్యాండ్ టికెట్స్. మీకు చాలామంది జనాలు అంటే ఫుల్స్ అయిపోయి బ్లాక్ అమ్మాలి అలవాటు పడిపోయారు.
ఓకే.
Black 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 no, free hand tickets అంటే మీకు ఫ్రీగా దొరికే విధంగా టికెట్స్ ఉన్నాయి. దానివల్ల మీరు ఏమనుకుంటున్నారంటే బ్లాక్ లేదు కదా, ఖాళీగా ఉందా? ప్రజలు ఒక మైండ్ ఫిక్స్ అయిపోయారు. అది కాదు, మీకు ఫ్రీ హ్యాండ్ టికెట్స్ వస్తున్నాయి, ఫ్రీగా టికెట్ దొరుకుతుంది మీకు. ఆటోమేటిక్గా థియేటర్కి వెళ్తే టికెట్ దొరుకుతుంది, రేటుకు దొరుకుతుంది, గవర్నమెంట్ ఇచ్చే రేటు దొరుకుతుంది. అది ఆలోచించుకోవాలి.
ఓకే.
ఈ ఇప్పుడు ఇక్కడ ఏదైతే ఉందో మీరు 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 మాట్లాడుతున్న మాట్లాడేట్లో ప్రతి హిందూ ఈ సినిమా చూడాలి,
ఓకే.
ప్రతి బీజేపీ కార్యకర్త ఈ సినిమా చూడాలి, ప్రతి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు చూడాలి, ఆర్ఎస్ఎస్ వాళ్ళు చూడాలి. ఎందుకంటే మన ఫ్యూచర్ ఏంటి, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మన దేశం ఎవరు ఏలుతారు, హిందూ ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలి, సనాతన ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలి అనే ఒక ఓరియంటెడ్ మెసేజ్ ఉంది.
ఓకే.
చాలా పెద్ద మెసేజ్ అది. అది మొత్తం టోటల్గా దేశం అంతా పవన్ కళ్యాణ్ గారు, ఇది మొత్తం టోటల్గా బీజేపీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు చూడవలసిన సినిమా ఇది. జనసేన ఎమ్మెల్యేలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, మీకు మొత్తం అభిమానులు కానీ ప్రతి ఒక్కరు ప్రజల దగ్గరికి తీసుకెళ్ళాలి ఈ సినిమాని. ప్రజలు మొత్తం టోటల్ థియేటర్కి వచ్చే విధంగా చేయాలి. ప్రాణం పెట్టి తీసిన సినిమా. ఈ సినిమాని ప్రతి ఒక్క ప్రేక్షకుడు సినిమా చూడాలి. ఆ ప్రేక్షకులను తీసుకురావాల్సిన బాధ్యత జనసేన సైనికులది అండ్ అభిమానులది. వాళ్ళందరూ కలిపి ప్రేక్షకులు సినిమా థియేటర్కి రావాలా. నెగిటివ్ ప్రచారం వైసీపీ వాళ్ళు చేస్తారు, ఎందుకంటే ఆయన డిప్యూటీ సీఎం is కూటమిలో ఉన్నాడు కాబట్టి YCP negative ప్రచారం చేస్తారు.
Okay.
మీరు చెప్పేవన్నీ ఇది ప్రచారం సోషల్ మీడియాలో ఉంటాయి. సోషల్ మీడియా ప్రచారం చూడొద్దు, డైరెక్ట్ గా థియేటర్ సినిమా వచ్చి చూడండి. దేవరా సినిమా ఇంతకన్నా ఎక్కువ చేశారు ప్రచారం. దేవరా సినిమా మామూలుగా చేయలేదు, పుష్ప సినిమా మామూలుగా చేయలేదు. మీకు పుష్ప సినిమా రాత్రి పదమూడు వందల రూపాయలు టికెట్ ఉండడం వల్ల మార్నింగ్లు చాలా డల్ అయిపోయి, అమ్మో మూ పదమూడు వందల టికెట్ అని. కానీ టికెట్ మూడు వందలు అనేది మర్చిపోయారు, పదమూడు వందలు అనేది మైండ్లో పెట్టారు. ఇప్పుడు ఏడు వందల టికెటా అంటున్నారు. అది నైట్ ఎఫెక్ట్. ఇంకా మార్నింగ్ కూడా ఏడు వందలు అయిన మైండ్లో ఉన్నారు. నేనేమంటున్నానంటే ఇది మాత్రం జనాల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఫ్యాన్స్ మీద. ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు మూడు వందల రూపాయలే ఉంది, కింద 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 నూట నూట యాభై రూపాయలు రెండు వందలు ఉంది. ఇది ఇప్పుడు అవన్నీ ఆ మైండ్ నుంచి అవ్వాలి. ఎందుకంటే వారం తర్వాత పుష్ప పికప్ అయింది, వారం తర్వాత మీకు దేవరా పికప్ అయింది.
Okay. ఓకే.
ఇక్కడ కలెక్షన్స్ ఏం తగ్గలేదు. థియేటర్స్ పెరగడం వల్ల ఫ్రీ హ్యాండ్ టికెట్స్ ఉంటాయి. ఫ్రీ హ్యాండ్ టికెట్స్ మనం బ్లాక్ టికెట్లు కొంటేనే సినిమా కాదు, బ్లాక్ టికెట్లు కొంటేనే ఫుల్ అయింది కాదు. మనం ఫ్రీగా వెళ్తే బై హ్యాండ్ దొరుకుతున్న టికెట్లు అంటప్పుడు దాంట్లో జనాలు ఆటోమేటిక్గా ఫుల్ఫిల్ అయినప్పుడు కలెక్షన్స్ అనేది డిస్ట్రిబ్యూటర్ తెలుస్తుంది, Producer తెలుస్తుంది.
Okay.
ఈ బయట మీ మీడియాకి మీకు ఎలా తెలుస్తుంది? మీకు ఎలా తెలుస్తాయి అంటే మీకు వైసీపీ వాళ్ళు ఖాళీ డబ్బాలు తీసి చూపించినట్టు మీరు చూసేస్తే ఎలా?
ఓకే.
ఇది కరెక్ట్ కాదు కదా. ఒక నిర్మాత కష్టపడి సినిమా తీశాడు, ఒక హీరో కష్టపడి సినిమా చేశాడు, is the deputy C M, is a big star. కనుక మనం కూడా అందరం కోఆపరేషన్ చేయాలా. కోఆపరేషన్ చేసి ప్రేక్షకుల ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత అండ్ రెస్పాన్సిబిలిటీ అండ్ జన సైనికులకి, వాళ్ళ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు ఉంది.
హ్మ్.
ఆ నిర్మాతను కాపాడారంటే మీరు అందరూ కూడా తీసుకెళ్ళి థియేటర్లో సినిమా జనాలు చూసే విధంగా మీరు పబ్లిసిటీ చేయండి.
హ్మ్.
మీ దగ్గర నుంచి మీ ప్రతి పల్లె, ప్రతి ఊరు, ప్రతి సిటీ అందరూ కూడా ప్రతి దిక్కున కూడా జన సైనికులు ఉన్నారు, ప్రతి దిక్కున కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారు.
ఓకే. హ్మ్.
ఇది అందరూ కూడా బీజేపీ వాళ్ళు ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఉన్నారు. వీళ్ళ మీరు అందరూ కలిపి ఈ సినిమా ప్రపంచానికి పనికొచ్చే సినిమా, ప్రజలకు పనికొచ్చే సినిమా, ఇది మొత్తం ఒక ధర్మానికి పనికొచ్చే సినిమా. అందుకే సనాతన ధర్మం అంటే ఏంటో చెప్పే సినిమా. రేపు ఇరవై ఐదు సంవత్సరాల ఫ్యూచర్లో మన దేశం అంటే ఏంటో, ఎవరు ఏళ్తానికి మనం ఇలాగే కూర్చుంటే ఎవరు ఏళ్తారో ఏంటో అని చూపించే సినిమా.
హ్మ్.
అంటే ఇలాంటి సినిమాని మనం ఉంచాలి, బాగుండాలి, సినిమా చూడాలి, ప్రతి ఒక్కరూ సనాతన ధర్మం కోసం చూపించాలి. అంతే తప్ప మనం అలాంటి సబ్జెక్ట్ని ఎక్కడో చిన్నది మీరు నాలుగు నిమిషాల కోసం ఎతకొద్దు, రెండు గంటల ఇరవై ఆరు నిమిషాలు సినిమాని చూడండి.
హ్మ్.
అంతే తప్ప నాలుగు నిమిషాల్లో తప్పులు పట్టే బదులు రెండు గంటల ఇరవై ఆరు నిమిషాలు మంచి జరిగిందో లేదో చూడాలి కదా.
Right sir.
అది ఎందుకు చూడట్లేదు మీరు? సినిమా బాగాలేదంటే మరి బాగాలేదని చెప్పట్లే, ఈ తప్పులు ఎతుకుతున్నారు మీరు.
Correct sir.
ఏం మంచి జరిగిన మంచి ఎతకొచ్చుగా. కనుక దయచేసి పవన్ కళ్యాణ్ గారు పెట్టిన ఎఫెక్ట్, ఆల్రెడీ డైరెక్టర్ పెట్టిన ఎఫెక్ట్, యాజ్ నిర్మాత పెట్టిన ఎఫెక్ట్ మనందరం కాపాడి ఆ నిర్మాతకు లాభం వచ్చే విధంగా చేయాలి.
హ్మ్. హ్మ్.
ప్రజలు మొత్తం దేశం అంతా సినిమా చూడాలి, ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలి.
హ్మ్.
మొత్తం టోటల్గా ఈ సినిమా వెరీ ఇంపార్టెంట్ మెసేజ్ ఉంది. ప్రతి ఒక్కరికి మన దేశానికి కావాల్సిన మెసేజ్ ఉంది, మన మతానికి కావాల్సిన మెసేజ్ ఉంది.
Okay sir.
మతం అంటే కాదు, కుల మత భేదాలు లేవు ఎక్కడ.
హ్మ్.
కానీ మనల్ని మనం కాపాడుకోవటానికి మనం రేపు ఫ్యూచర్ ఏంటి అని చెప్పడం కోసం ఈ సబ్జెక్ట్ని మనం ఎత్తుక్కోవాలి. అందరికీ కులం ఉంటుంది, అందరికీ మతం ఉంటుంది.
హ్మ్.
మన మతం మనకు గొప్ప, మన కులం మనకు గొప్ప.
ఓకే.
ఎదుటి వాళ్ళ కులాన్ని గౌరవిస్తాం, ఎదుటి వాళ్ళ మతాన్ని గౌరవిస్తాం, ఎవరిని కించపరచం.
హ్మ్.
కానీ రేపు మన దేశానికి, రేపు మన రాబోయే తరానికి మనం ఎలాగుంటబోతుందో అనేది చెప్పడానికి ఈ సినిమా ఒక రోల్ మోడల్ అవుతుందని చెప్పగలుగుతాను.
ఓకే.
అది అయ్యి చూడండి, అంతే తప్ప వీరికి దారం లేదు, సినిమాలో థియేటర్లో జనాలు లేరు అవి చెప్పడానికి కాదు.
హ్మ్.
So many theatres single movie and book my show Harihara Veeramallu ఎలా మీకు కంఫర్ట్ టికెట్స్ అండ్ కంఫర్టబుల్లో మీకు టికెట్స్ దొరుకుతున్నాయి.
హ్మ్.
దొరుకుతున్నప్పుడు మీకు దానికి మీకు ఖాళీ కనబడుతున్నా కనబడుతుందా అంటే మొత్తం సగం టికెట్లు బ్లాక్లో అమ్మితే ఫుల్ అవుతున్నట్ట?
ఓకే.
కరెక్ట్ కాదు. ప్రతి ఒక్కరు సినిమా చూడండి.
హ్మ్.
A class, B class, C class, ప్రతి ఒక్క, ప్రతి అమ్మ, ప్రతి ఒక్కరు ఈ సినిమాని చూసి మన దేశం కోసం ఎలా తీశారు, అసలు ఏ సబ్జెక్ట్ ఇన్ ఫ్యూచర్ రేపు ఏమవుతుంది, మనం ఎలా మన ఫ్యూచర్ దేశాన్ని కాపాడుకోవాలి, ఇన్ ఫ్యూచర్ మనం మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి అనేది ఒక దాని మీద ఒక్కసారి వినవు.